లోయర్ ట్యాంక్ బండ్లోకి నీళ్ళు వెళ్ళిపోయినాయి.
ఓకే. హ్మ్.
లోయర్ ట్యాంక్ బండ్ అంతా ఆ ఇందిరా పార్క్ అక్కడ దాకా మునిగిపోయింది.
హ్మ్.
ఇటు సెక్రటేరియట్ వైపుకి వాటర్ వచ్చేసినాయి అప్పుడు.
హ్మ్.
మరంటే అది కూడా బఫర్ జోన్ అనాలా, FTL అనాలా బేసిక్గా?
హ్మ్. హ్మ్.
అంటే మరి అది ఆనుకునేగా ఉంది, ఇంకెక్కడుంది అది, ఎలా నడిచింది అది?
అవును. హ్మ్. అవును. హ్మ్. యెస్. అవును.
రెండవది మాదాపూరు లేకపోతే ఈ గండిపేట ఇవన్నీ ఏంటి?
హ్మ్.
ఇప్పుడు ఆ స్కూళ్ళు అవి ఉన్నాయి వాటిట్లలో ఎట్లా సాధ్యమైంది?
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు కట్టినటువంటి వాటిని ఇప్పుడు కూల్చట్లు. ఫస్ట్ ఏమో మొత్తం కూలుస్తున్నాం అన్నారు, FTL level కూలుస్తున్నాం, బఫర్ జోన్ కూలుస్తున్నాం అన్నారు ఫస్ట్ ఫేజ్లో.
అవునండి. హ్మ్. హ్మ్.
సెకండ్ ఫేజ్లోకి వచ్చేటప్పటికి కొత్తగా కన్స్ట్రక్ట్ ఏది నోటీసులు ఇస్తున్నామన్నారు, ఏది వాటికి టైం ఇచ్చి కూలుస్తామన్నారు.
అవును. హ్మ్. అవును. హ్మ్.
మూడో ఫేజ్కి వచ్చేటప్పటికి ఇప్పుడు మాట మారిపోయింది, అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి కూలుస్తున్నాం, ఆల్రెడీ నివాసం ఉంటున్న వాటిని వినియోగించుకుంటున్న వాటిని కూల్చట్లేదు అని చెప్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
బాగుంది, ఇప్పుడు ఆ మాట చెప్పారు. మరి ఎన్కన్వెన్షన్ ఆల్రెడీ అండర్ వర్క్లో ఉందిగా, మరి ఎందుకు కూల్చారు దాన్ని?
అవునండి. అవును. హ్మ్.
లేదు, రాంభూపాల్ రెడ్డి ఇల్లు నిన్న కూల్చారు, కాటంరెడ్డిది ఆల్రెడీ అండర్ కన్స్ట్రక్షన్ కాదు కదా, ఆల్రెడీ రన్నింగ్లో ఉన్నారుగా, ఎట్లా కూల్చారు మరి?
హ్మ్. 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 అవును. అది ఓన్లీ ప్రహారీ గోడ కట్టారంట. అసలక్కడ కన్‌స్ట్రక్షనే లేదు కదా!
కానీ ఆ భవనాలు కూడా కొట్టారని చెప్తున్నారు కదా.
కాట్సాని. అదండి. అదే. హ్మ్.
నెంబర్ 2. నెంబర్ 3 వచ్చేటప్పటికి ఇక్కడ
హ్మ్.